Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇవాళ మన వీడియో ఏంటంటే నేను కొన్ని కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. అలాగే ఇక్కడ మీరైతే వీడియో చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను క్లాత్ ఫిట్టింగ్ అంటే క్లిప్స్ పెట్టడం కానీ, పెన్ డ్రైవ్ తీసుకొని డిజైన్ ఎలా తీసుకుంటున్నాను, అది ఎలా డౌన్లోడ్ చేసుకొని ఎలా వేస్తున్నాను అంటే పెన్ డ్రైవ్లో నుంచి మిషన్లోకి తీసుకొని రావడము. డౌన్లోడ్ అంటే నేను మెయిల్ నుంచి పెన్ డ్రైవ్కి తేవడం అయితే కాదు, అది ఆల్రెడీ ఇంతకుముందు వీడియో అయితే చేశాను. ఓకేనా? అలాగే ఈ బ్లౌజ్ ఏంటంటే టోటల్గా ఫుల్ జరీతో వేశానమాట. అది మీరు ఎండింగ్ వరకు చూస్తే ఆ ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడు చాలామందికి డౌట్ ఏముంది, రెండు హ్యాండ్స్ ఒకేసారి సెట్ చేసి పెట్టేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి అనిపిస్తుంది. అది కూడా మీకు క్లియర్గా అయితే చెప్పేస్తానండి వీడియోలో. పెట్టొచ్చా లేదా, పెడితే ఏం ప్రాబ్లం, పెట్టకపోతే ఏం ప్రాబ్లం, ఇలాంటివి అయితే నేను ఈ క్లియర్ ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్పేస్తాను. ఓకేనా? ఇకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అనేది నాకు ఇంచుమించు ఒక వన్ మంత్కి ఎక్కువ అయిపోయింది ఈ కస్టమర్ అయితే ఇచ్చి. వీళ్ళైతే టూ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. అంతకుముందు కూడా ఒక టూ బ్లౌజెస్ ఇచ్చారు, అవి వర్క్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ టూ బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఇది టోటల్గా కంప్లీట్గా జరీ అయితే వేస్తున్నాను, చాలా బాగా వచ్చేస్తుంది ఫినిషింగ్ అయితే. ఓకేనా? అయితే ఇక్కడ నాకు ఒక కామెంట్ ఏం చేశారంటే ఫస్ట్ అయితే అది చెప్పేస్తానండి. ఈవిడకి కష్టం పడే గుణం లేదు అని ఒకరైతే కామెంట్ చేశారు. వాళ్ళకైతే thank you అని అయితే నేను రిప్లై అయితే ఇచ్చేసానండి. అయితే నాకు కష్టపడే గుణం ఉందా లేదా అనేది వాళ్ళకెందుకో నాకైతే అర్థం కాలేదు. మరి నేను కష్టపడకుంటే మా ఇప్పుడు నేను చాలా బ్లౌజెస్ అయితే చూస్తూనే ఉన్నారు, షార్ట్స్ కానీ వీడియోస్ కానీ. మరి ఇవన్నీ బ్లౌజులు ఎవరు వేస్తున్నారు మరి నాకైతే అర్థమవుతలేదు. నాకు ఎవరు కామెంట్ చేశారో వాళ్ళు వచ్చి చేస్తున్నారా? మా ఇంట్లో పని కానీ, లేదంటే నేను పెట్టే ప్రతి ఒక్క బ్లౌజ్ వర్క్ కానీ, డెమో వీడియోస్ కూడా ఒక్కరికన్నా హెల్ప్ కావాలి అని చెప్పేసి అయితే నేను చేస్తున్నానండి. ఎందుకంటే స్టార్టింగ్లో నేను కొన్ని ప్రాబ్లం ఫేస్ చేశాను, నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. కానీ నాకు తెలిసింది ఒకరికి చెప్తుంటే ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అనమాట. అరే నాకు తెలిసింది ఒక విషయం చెప్తున్నాను, కనీసం ఒక్కరికన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి మనసుకు తృప్తిగా ఉంటుంది. అందుకని నేను అది కూడా చేస్తున్నాను.
ఇక్కడ వర్క్ పెట్టుకొని డెమో వీడియోస్ చేయాలంటే ఎంత కష్టం అవుతుందో చేసే వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్క బ్లౌజ్ ఏంటంటే ఒక టెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఉంటుంది. ఆ ఎయిట్ అవర్స్ వర్క్ ఉన్నదాన్ని నేను ఒక పది నిమిషాలు ఎనిమిది నిమిషాలు లేదు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే పదిహేను నిమిషాలు అంటే ఇంచుమించు చెప్తున్నాను, పది గంటల వరకుని పది నిమిషాల వీడియోలాగా ఎడిట్ చేసి పెట్టాలంటే ఎంత కష్టపడాలి? అది వీడియోస్ పెట్టే వాళ్ళకి, వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళకే అర్థమవుతుంది. నార్మల్గా చూసి ఇలాంటి కామెంట్స్ పెట్టే వాళ్ళకు అర్థం కాదు. అంటారు కదా అందరూ ఏంటంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, పచ్చకామెర్లు ఉన్న వాళ్ళకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని చెప్పేసి. వాళ్ళకు కష్టపడే గుణం లేదేమో మరి నాకని అంటు నాకు లేదని చెప్పేసి అంటున్నారు. నేను క్యాజువల్గా నా పరిస్థితి ఏంటి అనేది నేను చెప్పాను. ప్రతి ఒక్కటి ఏంటంటే వీడియోలో పర్సనల్గా ఉన్న ప్రతి పనిని చెప్పడానికి కుదరదు. నేను ఓన్లీ వర్క్ చేస్తున్నా కాబట్టి వర్క్ గురించే చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు నేను ఐదు వేలు పదివేలు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే ఈవిడ ఐదు వేలు పదివేలు సంపాదించేదంతా కాదు, అసలు ఈవిడ కష్టపడే గుణం లేదు అని చెప్పేసి అంటున్నారు. నేను ఐదు వేలు సంపాదిస్తాను, పదివేలు సంపాదిస్తాను, మీకు ఎందుకండి? మా ఇంట్లో మా హస్బెండ్కే ప్రాబ్లం లేనప్పుడు ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకు చెప్తున్నాను, అందరికైతే కాదు. ఎవరు పెట్టారు ఇక్కడ నాకైతే మెయిల్తో సహా వస్తుంది, కాకపోతే వాళ్ళ పేరు ఎందుకు రివీల్ చేయాలని చెప్పేసి నేను చెప్పట్లేదు. నేను ఐదు వేలు సంపాదించినా పదివేలు సంపాదించినా మీకెందుకు చెప్పండి? మీకు వీడియో అవసరం ఉంటే చూడండి, లేదంటే వదిలిపెట్టేసేయండి, అంతే కదా. నాకే కాదు ఎవరికైనా ఇలాంటి కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. మీకైతే మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి కామెంట్స్ పెట్టేసి అందరి మైండ్ అనేది కన్ఫ్యూజన్లో చేయకండి, అలాగే డైవర్ట్ చేయకండి, వాళ్ళ మైండ్ అనేది అసలు పిచ్చిగా అనేది చేయకండి. మీ పని ఏంటో మీరు చూసుకోండి అంతే, ఓకేనా? ఇంకొక కామెంట్ అయితే హాయ్ మ్యామ్, వన్ అవర్కి కాస్ట్ ఎలా ఛార్జ్ చేస్తారు అని చెప్పేసి అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారండి. నేను ఉషా ఫోర్ ఫిఫ్టీ మిషన్ ఉన్నప్పుడు నాకు టెక్నీషియన్ ఏం చెప్పారంటే ఇంచుమించు ఒక వన్ అవర్కి టూ హండ్రెడ్ అలా ఛార్జ్ చేయండి అని చెప్పేసి అన్నారనమాట. స్టార్టింగ్లో అలా చేశాను. కాకపోతే ఏమవుతుంది అంటే టూ హండ్రెడ్ అనేసరికి సింపుల్ డిజైన్కి కూడా అమౌంట్ ఎక్కువైపోతుంది, అలాగే హెవీ డిజైన్ కన్నా చాలా అమౌంట్ ఎక్కువ అయిపోతుంది. అప్పుడు చిన్న మిషన్ మనకు జరీ రాకపోతుండే కదా, అది అక్కడ మనకు మైనస్ పాయింట్ అయ్యింది కదా. అక్కడ ఏంటంటే అందరు ఇందులో జరీ కూడా లేదు కదా, దీనికి అంత అమౌంట్ ఎందుకు అని చెప్పేసి అలా అంటూ ఉంటే నేను ఏం చేశానంటే వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ లాగా ఛార్జ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు అదే చేస్తున్నానండి, వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ నేను తీసుకుంటున్నాను. మీరు అలాగే తీసుకోవాలని చెప్పట్లేదు, మీ ఏరియాలో డిమాండ్ ఎక్కువగా ఉంటే టూ హండ్రెడ్ కూడా తీసుకోండి, పర్వాలేదు.
నేను ఇప్పుడు వన్ ఫిఫ్టీ లాగా ఒక డిజైన్కి నేను ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ కలిపాను అనుకోండి, అంటే వన్ ఫిఫ్టీకి ఆ డిజైన్కి ఉన్న టైంని బట్టి క్యాలిక్యులేషన్ చేశాను అనుకోండి, ఇంచుమించు మనకు ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయింది అనుకోండి. ఒకవేళ ఎయిట్ హండ్రెడ్ అయినా నేను ఇంకొక ఫిఫ్టీ రూపీస్, మరీ ఎక్కువైతే కాదండి. ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ అయింది అనుకోండి, మరీ సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయితే కాదు, ఎయిట్ హండ్రెడ్ అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇలా అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ తక్కువ అయితే తీసుకోవడానికి నేను ఆలోచించుకుంటాను. ఎందుకంటే కస్టమర్ అనేది అక్కడ యాభై రూపాయల దగ్గర మనం ఆలోచించుకోవద్దు. ఆ వర్క్ మనం వేసే వర్క్ అనేది ఆ కస్టమర్కి నచ్చింది అనుకోండి, మళ్ళీ మన దగ్గరికే వస్తారు. మీరు వర్క్ అలా చేసేయండి, కస్టమర్కి మంచిగా అంటే వర్క్ అనేది నీట్గా చేసి ఇచ్చేస్తే మళ్ళీ మళ్ళీ మన దగ్గరికే వస్తూ ఉంటారు. ఓకేనా? ఇక్కడైతే మిషన్ పైన అయితే నేను ఇది మెరూన్ క్లాత్ అండి, మెరూన్ పైన ఫుల్ గోల్డ్ పెట్టేసి అయితే వర్క్ చేస్తున్నాను. చాలా నీట్గా వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకొక డౌట్, టూ హ్యాండ్స్ ఒకేసారి సెట్ చేసి పెట్టొచ్చా లేదా అనేది ఇంకొక డౌట్ ఉంది. అయితే టూ హ్యాండ్స్ అనేది ఒకేసారి సెట్ చేసి అయితే పెట్టొద్దండి. వన్ హ్యాండ్ కంప్లీట్ చేసిన తర్వాతనే ఎంతసేపు అండి, ఇప్పుడు మనం ఫస్ట్ అంతా కంప్లీట్ చేసేస్తాం, ఒక్క టూ మినిట్స్ అంతే, అంతకంటే ఎక్కువైతే పట్టదు. అక్కడ అది ఫస్ట్ హ్యాండ్ కంప్లీట్ అయిన తర్వాత అది క్యాన్సిల్ చేసి మీరు ఎల్లో కలర్ బాక్స్కి వెళ్ళి మళ్ళీ హ్యాండ్ని జరపండి. జరిపిన తర్వాత అక్కడ మళ్ళీ డిజైన్ అనేది మనకు ఇప్పుడు క్యాన్సిల్ చేసినాం కదా, కన్ఫర్మ్ చేసేసుకోండి అనమాట. ఇప్పుడు ఎందుకంటే మీరు డిజైన్ అక్కడ క్యాన్సిల్ చెయ్యకుండా ఇక్కడికి జరిపేశారనుకోండి, ఏదన్నా కరెంటు పోయినా సడన్గా మిషన్ ఆపినా అది ఏమైపోతుందంటే మీరు ఫస్ట్ హ్యాండ్ ఎక్కడ సెట్ చేశారో అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. మనం ఒక్కొక్కసారి మిషన్ ఫ్రేమ్ మధ్యలోకి తెచ్చి ఎండ్ పాయింట్ ఇలా ప్రెస్ చేస్తాం కదా, ఆ టైంలో ఫస్ట్ హ్యాండ్ దగ్గరికి వెళ్ళిపోతుంది అది. అందుకే చెప్తున్నాను, ఫస్ట్ హ్యాండ్ కంప్లీట్ అయిన తర్వాత డిజైన్ అనేది క్యాన్సిల్ చేయండి. క్యాన్సిల్ చేసిన తర్వాత ఎల్లో కలర్ బాక్స్లోకి వెళ్ళి డిజైన్ ఎక్కడ వేయాలి, సెకండ్ హ్యాండ్ అనేది ఎక్కడ వేయాలి అక్కడికి జరిపిన తర్వాత మళ్ళీ నార్మల్ స్క్రీన్కి వచ్చేసి డిజైన్ అనేది కన్ఫర్మ్ చేసి వేయండి. ఇలా వేస్తేనే బాగుంటుంది. నేను ఒకసారి పర్సనల్గా నేను ప్రాబ్లం ఫేస్ చేశాను, నాకు తెలియక నేను ఫస్ట్ అయితే టూ హ్యాండ్స్ అలాగే పెట్టేశాను. చాలామంది పెడుతూ ఉంటారు కూడా, పెట్టొద్దని కాదు, పెడుతూ ఉంటారు, ఇంకా అది వాళ్ళ ఇష్టం. నేను చేసే పద్ధతి ఏంటి, నేను ఎలా వర్క్ చేస్తాను అనేది మీకు చెప్తున్నాను. మీరు అలా ట్రై చేస్తారా, నేను చెప్పింది ట్రై చేస్తారా అనేది మీ ఇష్టం ఇక. కానీ నేను చెప్పింది అయితే ప్రాబ్లం, నేను ఒకసారి స్టార్టింగ్లో ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి అందుకే చెప్తున్నాను అనమాట. ఒక హ్యాండ్ కంప్లీట్ అయిన తర్వాతనే నేను అది క్యాన్సిల్ చేసి మళ్ళీ డిజైన్ జరిపి ఇక్కడ కన్ఫర్మ్ చేసుకుంటాను. నేనైతే ఇలానే వేస్తానండి, ఇలా వేస్తే నాకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? మీరు వీడియోలో అయితే హ్యాండ్ అయితే చూస్తున్నారు కదా, ఫుల్గా జరితో వేసేసాను, చాలా నీట్గా వచ్చేసింది. సెకండ్ హ్యాండ్ పెడుతూ ఉంటే బాబిన్ థ్రెడ్ అయితే అయిపోయిందనమాట. మళ్ళీ బాబిన్ థ్రెడ్ పెట్టేసి వర్క్ అయితే స్టార్ట్ చేశాను.
హ్యాండ్ కూడా ఇది కూడా చాలా బాగా వచ్చేసిందండి, చాలా నీట్గా వచ్చేసింది. ఎప్పుడైనా సరే అండి ఇలా టూ హ్యాండ్స్ అనేది ఇలా వేయడానికి అయితే ట్రై చేయండి. లేదు అంటారా మీరు అది అలా ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా ట్రై చేయండి. మీకు ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే అలా అయితే వేయండి. నాకైతే ఇదే బెస్ట్ అనిపిస్తుందండి. ఎందుకు అంటే మనకు చెప్పాను కదా ఆల్రెడీ, ఏదైనా ప్రాబ్లం వస్తే తర్వాత ఎందుకు అనవసరంగా అని చెప్పేసి నేనైతే ఇలానే వేస్తాను. నాకు ఇది అలవాటు అయిపోయింది, నాకు ఇదే సేఫ్టీగా అనిపిస్తుంది. లాస్ట్ ఇంకా ఏంటంటే హ్యాండ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవడానికి అయితే వచ్చేసింది. ఫుల్ జరి కదా. ఈ డిజైన్ ఏంటంటే మనకు ఓన్లీ టూ కలర్స్ ఆప్షన్ మాత్రమే ఉంది, కానీ ఇక్కడ వీళ్ళ శారీలో కలర్స్ ఏమీ లేవు కాబట్టి ఓన్లీ గోల్డ్ మాత్రమే పెట్టి వర్క్ చేశాను. ఈ బ్లౌజ్ అయితే ఎంత అందంగా వచ్చేసింది. నేను ఇంచుమించు ఒక సెవెన్ ఎయిట్ బ్లౌజెస్ వరకు అయితే వేశాను ఈ డిజైను, చాలా బాగా వచ్చేసింది. ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఓకేనా? మీ అందరికీ ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. Thank you అండి, thank you for watching. Okay, bye.